Hi friends, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే మంచి వీడియో అనమాట. నేను ఇండియా వచ్చినప్పుడు మా అత్తమ్మ చేసిన రెసిపీస్ అనమాట ఇవి. ఇప్పుడు నేను ఆఫ్రికాలో ఉన్నప్పుడు అడిగాను, అత్తమ్మ నాకు అరిసెలు తినాలనిపిస్తుంది అత్తమ్మ అని చెప్పేసి. నేను ఇండియాకి రావడం ఇంకా ఆ రోజే చేసేసారు అరిసెలు. ఇక్కడైతే మా నాయనమ్మ వచ్చేసి బెల్లమే తురుముతున్నారు, అమ్మ వచ్చేసి బెల్లం తురుముతుంది. ఇంకా ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదాము. స్టార్ట్ అయితే చేస్తున్నారు మా నాయనమ్మ. ఈ వీడియో అసలు స్కిప్ చేయమాకండి. పానీయా. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ డబ్రా అయితే పెట్టేసుకోవాలండి. దాంట్లో మనం ఫస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం అయితే ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. కొంతమంది అయితే పగలగొట్టేసి పెద్ద పెద్ద ముక్కలు అయితే యాడ్ చేస్తారండి. మేమైతే అలా యాడ్ చేయలేదు, కొంచెం సన్నగా కట్ చేసి యాడ్ చేసాము. ఇలా యాడ్ చేసుకుంటే తొందరగా బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలపాలి బాగా, అడుగు అడుగు అంటకుండా మనకి ఆ బెల్లం ఆ నీళ్ళల్లో మనకి బాగా కరిగిపోవాలన్నమాట. అలా కరిగితేనే మనకి ఏమైనా డస్ట్ ఉన్నా కూడా తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. బట్ మేము తీసుకున్న బెల్లంలో అయితే ఎలాంటి డస్ట్ లేదు కాబట్టి మేము డైరెక్ట్గా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా 4 గంటల ముందు బియ్యాన్ని నానబెట్టేసుకొని ఈ విధంగా పిండిని అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి, రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం అయితే బాగా కరిగిపోయి పాకం వచ్చే స్టేజ్కి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి అయితే చెక్ చేస్తున్నారు, పాకం వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటా ఉండాలి, లేకపోతే బెల్లం పాకం అనేది ముదురుగా వచ్చేస్తుంది అనమాట. ఈ పాకం కూడా మనం చెక్ చేసుకుంటా ఉండాలి, లేకపోతే పాకంలోనే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్, పాకం ఎలా వచ్చిందో చూడాలంటే.
మా పెద్దత్తయ్య అయితే నన్ను ఇమిటేట్ చేస్తున్నారండి, నేను ఎలా మీతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి. ఈ విధంగా అయితే పాకం అయితే రావాలన్నమాట. మనకి ఉండలాగా రావాలి, ఆ పట్టుకుంటే మన చేతికి అంటకూడదు అనమాట. పాకము ప్లేట్కి కూడా అంటకూడదు. అలా వస్తేనే మనకి పర్ఫెక్ట్ పాకం అనేది రెడీ అయినట్టు. ఈ బెల్లం పాకం అనేది చెక్ చేస్తానే ఉండాలండి. ఒక్క నిమిషంలో ఆ పాకం అనేది చెడిపోతుందన్నమాట, లేకపోతే చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ముదురైపోతుంది. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది కదా. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ అయితే మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, లుండలు లేకుండా అయితే మనం యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు డబరాని అయితే కింద దింపేసుకొని ఉండలు లేకుండా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ మనం బాగానే కలుపుకోవాలండి. ఈ బెల్లం పాకంలో ఈ పిండి అనేది బాగా కలపాలి, లేకపోతే పొడి పొడిగా ఉండిపోతుంది అనమాట. బియ్యం పిండి ఒకేసారి మొత్తం వేయకూడదండి. అలా వేయడం వల్ల గట్టిగా అయినా వచ్చేస్తుంది, లేకపోతే లూజ్ అయినా అయిపోతుంది. మనకి ఎంత కావాలో అంత బియ్యం పిండి మాత్రం మనం బెల్లం పాకంలో అయితే మనం యాడ్ చేసుకోవాలి. లేకపోతే అరిసెలు అనేది సరిగ్గా రావన్నమాట. ఈ స్టేజ్లోనే మనం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను తినకూడదు కాబట్టి నువ్వులు అయితే యాడ్ చేయలేదు.
2 కేజీలు పిండి పట్టిందమ్మా.
ఈ పిండి కలపడానికి కొంచెం బలం అయితే కావాలండి. అందుకే మా పెద్ద అత్తయ్య అయితే రంగంలోకి దిగారనమాట. ఈ అరిసెల పిండి విధానం అయితే ఇలా రావాలండి. అంత గట్టిగా రాకూడదు, అంత లూజ్గా రాకూడదు అనమాట. మనం కలుపుకునే విధానంలోనే మనకి అరిసెలు వచ్చే షేప్ ఉంటుంది.
చలివిండి కాకుండా కలిపి
నెయ్యి ఆ పిండి మన చేతికి అంటకుండా.
ఠండి కాట
ఇప్పుడు నెయ్యి అయితే మనం యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ నెయ్యి కూడా బాగా దాంట్లో ఆ పిండిలో కలిసిపోవాలన్నమాట. కాచి చల్లార్చిన నెయ్యి.
అంతే, మీరు ఆయిల్ అని చెప్పబడలే. చల్లార్చిన ఏముందిలే, కాచిన నెయ్యి వేయచ్చు, ఏముందే.
ఇంకొంచెం పడుతుంది. మనం ఎంత నెయ్యి యాడ్ చేసుకుంటామో అరిసెలు అనేవి అంత టేస్ట్గా ఉంటాయన్నమాట, బాగుంటాయి. ఇప్పుడు ఒకవేళ మనకి టైట్గా అనిపించింది ఆ అరిసెల పిండి అన్నప్పుడు నెయ్యి అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కలుపుకుంటా మనం యాడ్ చేసుకుంటా ఉండాలండి, ఒకేసారి పోసుకోకూడదు. ఆయిల్ హీట్ చేసిన వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. తర్వాత మనం అరిసెలు ఇందాక పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండితో మనం చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకొని అరిసెల్లాగా ఒత్తుకోవాలి. ఒకేసారి అన్ని అరిసెలు వేయకూడదండి. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా మనం అరిసెలు అనేది ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్ అయితే వదులుకోవాలి. ఆయిల్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇలా ప్రెస్ మిషన్ అయినా ఉంటే మన దగ్గర చేసుకోవచ్చు, లేకపోతే మనం అరిసెలు కర్రలు ఉంటాయి, అలా దాంతో అయినా ప్రెస్ చేసుకొని ఆయిల్ అయితే తీసేసుకోవచ్చు బయటికి. అరిసెల్లో ఉన్న ఆయిల్ అయితే తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నుంచి వెంటనే తీసిన వెంటనే ఇలా ప్రెషర్ మిషన్ తీసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ అనేది కారుతూ ఉంటుంది. మా అమ్మ అయితే తీస్తుంది, అలా చేస్తుంది అనమాట. మా పెద్ద అత్తయ్య, మా అత్తయ్య వచ్చేసి ఇలా ఉండలు కడతా ఇలా అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నారు. మా నాన్నమ్మ అయితే కాలుస్తా ఉన్నారు అరిసెలు.
నేను అడిగిన వెంటనే అయితే వీళ్ళు పాపం ఓపిక చేసుకొని మరీ చేస్తున్నారండి పాపం. అసలు అడిగాను కదా అని చెప్పేసి ఇంటికి రాగానే చేసి పెడుతున్నారు మా అత్తమ్మ అయితే. మా పెద్ద అత్తయ్య కూడా వచ్చారు, మా అమ్మ కూడా హెల్ప్ చేస్తున్నారు, మా నాన్నమ్మ అందరూ నలుగురు కలిసి ఈ ariselu prepare అయితే చేస్తున్నారు అన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటాయో ఈ ariselu అయితే. నాకు నేను ఎప్పుడూ అడిగాను, ఆ అడిగింది గుర్తు పెట్టుకుని మరి ఇప్పుడు ఇండియాకి రాగానే చేసి పెడుతున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలా చేసి పెట్టే వాళ్ళు కూడా ఉండాలి కదండి. ఇలా ఈ విధంగా అయితే అన్ని ariselu అయితే ప్రిపేర్ చేసేసుకుందాము, ఒకదాని తర్వాత ఒకటి. మామూలు విషయం కాదండి ఈ ariselu చేయడం అంటే, చాలా పెద్ద పని అన్నమాట ఈ ariselu చేయడం. ariselu నూనె నుంచి బయట తీసి వెంటనే ప్రెస్ చేసిన తర్వాత ఆరబెట్టేసుకోవాలి, లేకపోతే ఒకదానికి ఒకటి అతుక్కొని పోతాయి అన్నమాట. ఫైనల్గా అయితే ariselu చేయడం అయితే అయిపోయింది. పిండి ఫైనల్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా లాస్ట్లో ఉన్న పిండి మొత్తం తీసేసి ఇంకా ariselu చేయడం కూడా ఫినిష్ అయిపోయింది. ariselu అయితే సూపర్గా వచ్చాయండి, సూపర్ అంటే సూపర్. ఇంకా మనకి ariselu చేసేటప్పుడు బియ్య పిండి అయితే మిగిలిపోయింది కదా, ఆ బియ్య పిండి ఇంకా వేస్ట్ చేయడం దేనికిలే అని చెప్పేసి pappu chekkalu అయితే చేసేస్తున్నారు అనమాట. అది కొంచెం బియ్య పిండి, జీలకర్ర, కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కారం కొంచెం మనం తినే కారాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు చేసుకోవాలి. దాని తర్వాత మనం పచ్చనగ బేళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి, నానబెట్టేసుకోవాలి. 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకొని పచ్చనపప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇందాక కరివేపాకు వేసాం కదా, అదైతే సరిపోలేదు, అందుకే మళ్ళీ చెట్టుకి కోసుకుని వచ్చి మరి మళ్ళీ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు దీంట్లోకి వెన్నపూస, ఇంట్లో చేసిన వెన్నపూస అయితే మేము యాడ్ చేస్తున్నామండి. లేదా కాచి చల్లార్చిన నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లోకి. ఈ వెన్న అనేది మనం వాటర్ అనేది యాడ్ చేయకముందే బాగా ఈ పిండిలో బాగా కలిపేసుకోవాలి. దాని తర్వాత మనం పట్టుకోవాలి, పట్టుకుంటే ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే దాని తర్వాత మనం హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చల్లనీళ్ళు అయితే మనం యాడ్ చేయకూడదండి, హాట్ వాటర్ మాత్రం మనం యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత చిన్న చిన్నగా ఒక స్పూన్ తీసుకొని లేకపోతే బాగా కలిపేసుకోవాలి. చేతితో కానీ స్పూన్తో కానీ బాగా కొంచెం పిండి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. వాటర్ అనేది మనకి పిండి ఎంతవరకు నీళ్ళు వాటర్ అయినా అవసరమో అంతవరకు అయితే మాత్రం మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి అనేది యాడ్ చేయకూడదండి.
పిండి కొంచెం చల్లారి అయ్యేంత వరకు మనం చేత్తో కలపకుండా చెంచాతో కలుపుకొని దాని తర్వాత చేత్తో బాగా రొట్టి పిండిలా కలుపుకోవాలన్నమాట. అంత జారుగా కాకుండా అంత గట్టిగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం పిండిని అయితే కలుపుకోవాలండి. పిండి కలుపుకోవడం అయిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లెక్కన మనం రెడీ చేసి పెట్టుకోవాలండి ముందుగానే. దాని తర్వాత ఒక్కొక్క బాల్ తీసేసుకొని ఆయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ ఉంటే మన బటర్ పేపర్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. చెక్కలు చేసుకునే మిషన్ అయితే ఉంటుందండి. మనం ఇందాక అరిసెలకి యూజ్ చేసాం కదా, ఆ మిషన్తోనే మనం ఇది యూజ్ చేయవచ్చు. ఒక ఆయిల్ పేపర్ కింద పెట్టి దానిపైన ఒక బౌల్ పెట్టి దానిపైన మళ్ళీ ఒక ఆయిల్ పేపర్ అయితే పెట్టాలన్నమాట. దాని తర్వాత ప్రెస్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటైతే మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకున్న తర్వాత రెండు వైపులా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మనకు రావాలండి. అంత బ్రౌన్ రాకూడదు, అంత పచ్చిగా రాకూడదు, గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతాయి. ఈ విధంగా నెక్స్ట్ బ్యాచ్ కూడా మనం యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే మనం యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేయకూడదు, లేకపోతే ఇరిగిపోతాయి అన్నమాట ఒకేసారి వేయడం వల్ల. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం చెక్కలు అయితే బయటికి తీసేసుకోవచ్చు. అంతేనండి, సూపర్గా ఉంటాయి ఈ చెక్కలు అయితే. నాకు చాలా ఇష్టం అన్నమాట, చెక్కలు చాలా బాగుంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పప్పు డబ్బాలో ఎయిర్ కంటైనర్ బాక్స్లో అయితే మనం యాడ్ చేసుకొని సో 1 మంత్ దాకా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది మాకు అందించండి. Bye bye.